అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలు. తిథి శుక్ల త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం మకా నక్షత్రం తెల్లవారితే నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. యోగం సుకర్మ సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి ధృతి. కరణం తైతుల ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.